కళ్యాణానికి వాళ్ళ హైదరాబాద్లో ఉంటారు రాజేంద్ర ప్రసాద్ గారని. వారు స్వామివారి కళ్యాణానికి మకర తోరణం స్వామివారికి ఎప్పటికీ దగదగ మెరిసిపోయేటట్టు మకర తోరణం చేయించారు వారే. తర్వాత వాళ్ళ వస్త్రాలు కూడా వారు కూడా సమర్పించారు. మీరు పెట్టేసి వారితో పాటు సత్యభామ గారు, అవంతి గారు, రేణుక, తర్వాత కూర్చున్న దంపతులు కూడా స్వామివారికి వస్త్రాలు సమర్పించారు. అవి వస్త్రాలు వస్త్రాలు పూజమానో చిత్రావర్తమైన హిరణ్యాం దేవ సోమః వస్త్ర విలాసనిర్మం వక్షస్థలం పూజయామి షట్కస్థానం బాహుం పూజయామి నైవేద్యం ప్రోక్ష ఒక పండి మంచి కర్పూరేనాగవృతముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం తాంబూల సమం దక్షిణాం సమర్పయామి. ఇది కర్పూర నీరాంజనం. మంగళ నీరాంజనం సంభ్రాజించ విరాజించాభి శ్రీయాచనే గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖేన యామాసకం దృశాంసే మానవ హింసే ధ్యానవదో గామస్యం పురుషం జగత్ అభిప్రదగ్నాగహే శ్రియా మా పరిపాదయ. ఆనందకర్పూర నీరాంజన దుర్భాగ్రాపయామి. మంగళ నీరాంజనముఖే ఆచమనీయం సమర్పయామి. లక్ష్మీ నృసింహ గోవింద, లక్ష్మీ నృసింహ గోవింద. ఓం లక్ష్మీ నృసింహదేవతాభ్యో నమః. ఓం యజ్ఞోపదేవతాభ్యో నమః. ఓం నానావిధ పరిమళ పుష్పాన్ని సమర్పయామి. సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. చక్రమాచ్ఛాదయామి. చాంబరం విజయామి. నృత్యం దర్శయామి. సమస్త రాజోపచార శక్తోపచార ప్రపంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. జయ లక్ష్మీ నృసింహ మహారాజుకి. లక్ష్మీ నృసింహ గోవింద గోవింద. లక్ష్మీ నృసింహదేవతాభ్యో నమః. ఓం అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు అర్ఘ్యం ప్రవిజయామి. పాదయోపాద్యం సమర్పయామి. హస్తే శర్ఘ్యం సమర్పయామి. ఉపచారిక స్నానం సమర్పయామి. లక్ష్మీ నృసింహదేవతాభ్యో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. దంతగా భగవాన్ శ్రీ లక్ష్మీ నృసింహదేవతాభ్యో అట్లా పట్టుకోండి వారి చేయి. తర్వాత లోక మహాలోక త్రిలోక తపలోక సచ్చలోక చదో భాగే దేవుడు దైవచ్చానాం అయం ముహూర్త సుముహూర్తోస్తు. శ్రీనివాస సిద్ధ్యర్థం అమ్మవారి గోత్రము అమ్మవారి చేస్తుంటే ఆ తప్పులు పోవడం కష్టం. అలా ఇప్పుడు స్వామివారి ప్రవర జరుగుతుంది. ఒకసారి ఆత్రేయ అర్చనాసనం రోజు కొన్ని అలా హాయిగా వింటుంటాం కదా మనం. శ్రీ
మేడం గారు.
దేవుడు అవపడతాడు.
ఆ, ఆ, సరే.
తీసుకో, వాయిస్ తీసుకో.
ఆ, ఆ, వాయిస్.
కొత్తగూడెం శ్రీ భజన మందిర్, శ్రీ భజన మందిరం పాండురంగ ఆధ్వర్యంలో మన లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం ప్రతి హోలీకి జరుగుతుంది.
భోజనాలు కాదు. భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఎవరైనా భక్తులు ఉంటే ఇటువంటి ఒక రెండు మూడు డస్ట్బిన్లు మన దేవాలయానికి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం.
అతి ఘనంగా విజయవంతంగా జరుగుతుంది. ఇక్కడ అనేక కార్యక్రమాలు ఈరోజు చేస్తున్నారు. ఇక ముందు కూడా ముందు ముందు జరగాలని, ఆ దేవుని ఆశీస్సులు మనందరికీ ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
దయచేసి భక్తులు ఎవరైనా సహకరించేవారు ఇటువంటి రెండు మూడు డస్ట్బిన్లు, ఎందుకంటే నిత్య అన్నదాన సత్రం లాగా భజన మందిరం ఉంది కాబట్టి ఇటువంటి రెండు మూడు డస్ట్బిన్లు ఎవరైనా ఉంటే మాకు సాయం చేయవలసిందిగా మన దేవాలయానికి అప్పచేయవలసిందిగా కోరుతున్నాం.
భయ్యా, ఇక ఆపు, నువ్వు అది ఆఫ్ చేసి భోజనం చేయి. వీడియోగ్రాఫరు.
ఉమ్, ఏ కార్యక్రమం జరిగినా మనమే ఉంటుంది అక్కడ. సే, ఏం కాదు, ఇంతసేపు వీడియో.
రా వడ్డించు. ఏయ్.
ఉమ్, ఓకే.
నువ్వు సీనియర్ ఫస్ట్ తీ, మమ్మల్ని తీయవుగా.
తీసిన తీసిన. <laughs>